Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా మనకైతే పింఛన్ అయితే పంపిణీ చేసేది. అండ్ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే తెలంగాణ ఎలక్షన్స్ టైంలో హామీ తెచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతులకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి ఇస్తామని చెప్పారు ప్రతి నెల. అలాగే కొత్త వాళ్ళకు కూడా కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఈ పింఛన్ అంటే చేయూత పింఛన్ పథకం ఎప్పుడు అమలు చేస్తారనేసి ఇటు ప్రజల దగ్గర నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడైతే ఈ పథకం అయితే అమలు చేయబోతుంది. చేయూత పథకం కొత్త పింఛన్తో పాటు పింఛన్ కూడా పెంచి ఇవ్వబోతుంది. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తుంది, ఎవరు ఇస్తుంది అన్న దానిపై నేను ఈ వీడియో క్లారిటీ చెప్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి అలాగే కొత్త పింఛన్ కూడా ఇవ్వబోతున్నారు. ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ ఇచ్చింది కాబట్టి ఆ హామీ ప్రకారమే మనకైతే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. దాదాపుగా 8 నెలలు పైన అవుతుంది తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి, ఇంకా ఈ పథకం అమలు చేయలేదనేసి ఇటు ప్రజల నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నెల నుంచి అంటే అక్టోబర్ నెల నుంచి మనకైతే ఈ పింఛన్ అయితే ప్రారంభించబోతుంది. పింఛన్ అయితే పెంచి అలానే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే 2 కమిటీలుగా విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తి చేశారు. అర్హత ఉన్న వాళ్ళకైతే లిస్టు పేరు చేర్చి అర్హత లేని వాళ్ళకైతే లిస్టు నుంచి పేరు తీసేశారు. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ అయితే చేసింది, గత ప్రభుత్వంలో అర్హత లేకోకుండా పింఛన్ అయితే ఇచ్చారనేసి మనకైతే విమర్శ అయితే చేసింది. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే పూర్తి చేశారు. కాబట్టి ఆ సర్వే కూడా మనకైతే ఆ నివేదిక కూడా సీఎంకి అయితే సమర్పించారు అధికారులు. మొత్తానికి అయితే సర్వం సిద్ధం చేశారు. కాబట్టి ఈ నెల నుంచి అంటే అక్టోబర్ నెల నుంచి మనకైతే కొత్త పెంచి అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి మనకైతే వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పెంచి అయితే పెంచి అలాగే కొత్త వాళ్ళు కూడా కొత్త పెంచి అయితే ఇవ్వబోతున్నారు. మొత్తానికి అయితే మనకి కాసేపట్లో డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. ఈ నెల నుంచి ప్రతి నెల మనకైతే ఇదే విధంగా పింఛన్ అయితే ఇస్తారు. వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున ఇది అక్టోబర్ నెల నుంచి ప్రారంభించబోతున్నారు. అలానే ఈ పింఛన్ మీరు ఎక్కడి నుంచి తీసుకోవచ్చు. కొంతమంది ఉపాధి కోసం పక్క రాష్ట్రాలకి పక్క జిల్లాలకు వెళ్తారు కాబట్టి పింఛన్ కోసం అదే పనిగా సొంత ఊరికి రావాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి మీరేం చేస్తారంటే ఎక్కడి నుంచైనా ఈ పింఛన్ తీసుకోవచ్చు అని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. కానీ మొత్తానికి అయితే ఇది మరి కాసేపు డబ్బులు విడుదల చేస్తారు పింఛన్ అయితే పెంచి చేయూత పథకం కింద. కానీ చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching.